ఇక్కడ చూస్తున్నారు కదండి, container size twelve inches container అయితే సరిపోతుంది. మనము ప్రతి మొక్కలకి ఎలాంటి కంటైనర్ యూజ్ చేస్తామో అలాంటి కంటైనర్ పెడితే సరిపోతుంది అనమాట. సో దీనికి సపరేట్గా మనం ఏం care తీసుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే మొక్క బాగా పెరిగిన తర్వాత ఇలా మనము ప్రూనింగ్ చేసేయాలి. ప్రూనింగ్ చేసిన తర్వాత ఇలా మనకు కొమ్మలు అనేది వస్తాయి కదా, అవి పక్క పక్కనే మనం ఇలా నాటేస్తూ ఉంటే చక్కగా మొక్క గుబురుగా బాగా హెల్తీగా పెరుగుతుందండి. అంటే కంటైనర్ కూడా పెద్దగా అవసరం లేదు దీనికి, ట్వెల్వ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా చక్కగా ఆకులు పెరగడానికి, మొక్క బాగా హెల్తీగా పెరగడానికి fertilizers ఇస్తే సరిపోతుందండి. అంటే రెగ్యులర్గా ఇచ్చే, అంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అలాగే రైస్ ఫర్మెంటెడ్ వాటర్ అలాంటివి ఇస్తూ ఉంటే సరిపోతుందండి. అయితే దీంతో పాటు మనం సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వెల్ డ్రైన్ ఉండాలి, మట్టి గుల్ల గుల్లగా ఉండాలి, మట్టి అనేది గట్టిగా ఉండకూడదు. మనం వాటర్ అలా పోస్తే అలా చక్కగా కిందికి కారిపోతూ ఉండాలి.